ఓ నీ వీడియో పుణ్యమాట నా ప్రాణం దిగా నాయనా.
ఏం కాదులే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏంది ఇంత ఆనందంగా హ్యాపీగా ఉన్నాననుకుంటున్నారా? ఏం లేదండి, ఉదయాన్నే ఏసీ మొన్న బయట ఫ్యాన్ క్లీన్ చేశాను. అది సౌండ్ ఆగిపోయింది అనుకున్నా, ఆగిపోలా. లోపల మెస్సులు, లోపల మిషన్ వచ్చేసి లోపల మెష్లు చూశారు కదా, ఆ పైన జల్లెళ్ళు ఉంటాయి. ఆ జల్లెలకి సన్న దువ్వ పట్టిద్ది. ఆ లోపల బ్లేడ్లలో కూడా దువ్వ అనమాట, సన్న దువ్వ ఉంటుంది. ఆ దువ్వ ఉన్నందువల్ల మోటార్ మీద లోడ్ ఎక్కువ పడి ఏసీ చల్లదనం రాదు. మోటార్ కూడా సౌండ్ ఎక్కువ చేస్తుంటుంది, మిషన్ మీద లోడ్ ఎక్కువ పడి ఫ్రీగా ఫ్యాన్ గాలి పోదు. అది మనకు అర్థమవుతుంటుంది. చూడండి, బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో పోతా ఉన్నట్టుగా స్టూల్ మీద స్టూలు పెట్టి ఆ పైన స్టూలు పెట్టి నేను ఏసీ క్లీన్ చేస్తుంటే మా ఆవిడకైతే ఒకటే కంగారు. అయితే విషయంలోకి వచ్చేద్దాం. ఆ మెస్సులు అయితే తీసేసి మా ఆవిడ కడగమని ఇచ్చేసాను. దాంట్లో సన్న దోవ పట్టుంది. ఆ మెస్సులు శుభ్రంగా కడుక్కుంటే దాంట్లో కడుక్కొని ఆరబెట్టుకుంటే ఆ దుమ్మంతా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ బ్లేడ్ని నేను శుభ్రంగా హెయిర్ కొడుతున్నాను. వాటర్ సర్వీసింగ్ చేయించినా 6 నెలలకు ఒకసారి పెట్టిద్ది. కానీ వాటర్ సర్వీసింగ్ చేయించే పరిస్థితి రాకూడదంటే ఈ బ్లోవర్తో 3 నెలలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే మినిమం 3 నెలలకు ఒకసారి చేసుకోగలిగితే, జాగ్రత్తగా చేసుకోవాలి. చేసుకోగలిగితే మనకు అనేది ఆ మిషన్ మీద లోడ్ అనేది తగ్గింది, కరెంటు బిల్లు కూడా సేవ్ అయ్యిద్ది. ఇంతకీ ఏసీ అనేది 360 రోజులు వాడుకోవాలండి. 360 రోజులు వాడుకోకపోతే ఏసీ లోపల కంప్రెషర్ గ్యాస్ పైపులు బ్లాక్ అయిపోయి పనిచేయదంట. చాలామంది చెప్పారు అదే మాట. అందుకని మేమైతే 360 రోజులు ఏసీ ఏదో వాడతాం. అంత చలికాలమైనా మధ్యాహ్నం పూటైనా 1 గంట 2 గంటలు వాడతాం అట్లా అనమాట ఏసీ. ఈ డైకిన్ ఏసీ కొని మేము 3 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇది 4వ సంవత్సరం. ఈ 4 సంవత్సరాలకు కానీ ఫస్ట్ మేము కొన్నప్పుడు జనరల్ సర్వీసు కంపెనీ వాళ్ళు చేస్తామన్నారు, వాళ్ళు చేయలేదు. చేయకపోతే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి నేను చేయించుకున్నాను general service, water service. Water service చేస్తే వాళ్ళు 1100 ఎంతో తీసుకుంటారంట. కానీ ఏమైందంటే వాటర్ సర్వీస్ చేసినా మళ్ళీ 3 నెలల కల్లా ఈ దుమ్ము బట్టి మళ్ళీ నేను అది వాళ్ళు ఎలా ఓడదీస్తారో చూసి జాగ్రత్తగా అక్కడి నుంచి నేను ఇది ఎయిర్ అంటే గాలి కొట్టే బ్లోయర్ తెప్పించుకున్నాను. ఇది మా అమ్మాయి ఆన్లైన్లో పెట్టింది. ఈ బ్లోయరు రేటు తక్కువలోనే తెప్పించుకున్నాం మేము ఆన్లైన్లో. అసలు అంత బాగా పనిచేస్తుందంటే 3 నెలలకు ఒకసారి నేను బయట ఫ్యాన్కి ఉండే గాలి కొడతాను, ఆ మెస్సుల్లో ఇరుక్కుపోయిన దుమ్మంతా కొడతాను, చాలా దుమ్ము వస్తుంది. ఇంకా తర్వాత లోపల ఇది కూడా క్లీన్ చేసుకుంటాం, ఈ మిషన్ కూడా. ఈ మిషన్ క్లీన్ చేసుకునేటప్పుడు మా ఆవిడకి ప్రతిసారి భయమే, ఓమ్మో ఓమ్మో ఏమైంది అంటది. ఏం కాదు, లోపల నేను జాగ్రత్తగా ఆ గాలే కదా మనం కొట్టేది, ఏమైంది మనం ఏమైనా ఊడదీసానా మిషన్లు ఏం ఊడదీయద్దు దాని కూడా దుమ్ము కొడతాం అంతే. కానీ ఏదైనా కానీ ఇది దాని గురించి కొంచెమైనా అవగాహన లేకుండా చేస్తే మటుకు మిషన్లు దెబ్బతింటే. ఇది నేనైతే ఏదో ఏదైతే అదైతే అని చెప్పి చేసుకున్నా, దీన్ని మటుకు మీరు అందరూ ట్రై చేయొద్దు. మెకానిక్ సర్వీస్ చేసే వాళ్ళని తీసుకొచ్చి సర్వీస్ చేసుకుంటే మంచి పని అనేది నా అభిప్రాయం. కాకపోతే ఇక నా బడ్జెట్ లేక నాకైతే కాస్త కోస్త చిన్న అవగాహన వాళ్ళు చేసేది చూసి వాళ్ళని అనుకరించి చేస్తాం. కానీ ఇలా చేయకూడదు. ఎవరైనా ఇలా చేయొద్దు దయచేసి. మీరు సర్వీస్ వాళ్ళని తీసుకొచ్చి చేర్చుకోండి. ఇది నేను చెప్పే విషయం ఏంటంటే ఇలా చేసుకోమని చెప్పడం కాదండి. సర్వీస్ అనేది చేయకపోతే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. అది ఆ మెస్సులు అంటే అవి వాడు నేను ఏం చేయను, వాటికున్న దుమ్ము కడుక్కుంటా, లోపల గాలి కొడతా, గాలి కొట్టి తగిలిచ్చేస్తా జాగ్రత్తగా. తగిలిచ్చేటప్పుడు ఆ డోర్లు అయ్యి జాగ్రత్తగా తగిలించకపోతే దోమలు పోతాయి.
వాటి నిండా ఫిల్టర్ నిండా తెల్లటి పౌడర్ లాగా పేరుకొని పోయి ఉంటుంది. అది క్లీన్ చేసి కొంచెం తగిలించుకుంటే నీట్గా వస్తుంది గాలి.
అది మేము చేసేది అదే. కానీ ఇది కూడా అందరూ చేయకూడదండి, ఎందుకంటే తెలియకుండా చేస్తే చాలా ఇబ్బంది అయింది. అంటే మళ్ళీ మీరు చెప్పారు మేము చేసామని అంటారు, అది చేయొద్దు దయచేసి. నేనేంటంటే ఏదైతే ఏదైతే అని నాకు కాస్త కోస్త అవగాహన ఉంది కాబట్టి సరే ఎట్టయితే అట్టయితే చేసుకున్నా. ఇప్పుడు ఫస్ట్ సారి చేశాను, కొంచెం ఓహో పర్లేదు అనిపించింది. రెండోసారి చేశాను, పర్లేదు అనిపించింది. ఇక నేను అక్కడి నుంచి ఈ బ్లోయర్తో ఎయిర్ కొట్టుకుంటాను జాగ్రత్తగా, మెస్సులు క్లీన్ చేసుకొని. అంతవరకే మనం చేయగలం, మిగతాదంతా సర్వీస్ వాళ్ళే చేస్తే మంచిది. కానీ వాళ్ళందరూ అందుబాటులో ఉండరు కాబట్టి అంత డబ్బులు ఇచ్చుకోలేక నేను ఈ పని చేస్తాను ఎట్టయితే అట్టయితే అని. ఇంకా విషయానికి వచ్చేస్తే ఈ డైకిన్ a.c తెప్పించుకున్నామండి మేము. ఇన్వర్టర్ a.c ఇది 1.5 టోను. ఈ డైకిన్ ఇన్వర్టర్ a.c అయితే వాళ్ళు 10 సంవత్సరాలు వారంటీ ఇచ్చారు. కానీ మనకి వీళ్ళు బిగించిన తర్వాత సర్వీస్కి అయితే వాళ్ళు రాలేదు. కానీ ఇది ఒకటే కరెక్ట్గా లేదు. కానీ మిగతా a.c మటుకు బాగా పనిచేస్తుంది. చాలామంది ఈ a.c మెకానిక్లు ఏమన్నా డైకిన్ ఎందుకు డైకిన్ ఎందుకు అన్నారు. కానీ మనం వాడుతున్నాం కాబట్టి ఇది 4వ సీజను. కరెంటు బిల్లు ఎంత తక్కువ వస్తుందంటే ఇది అంత తక్కువ వస్తుంది మనకి. ఈ బ్లేడ్లు ఎప్పుడైతే ఈ లోపల మెస్సులు బ్లాక్ అయినప్పుడు మనకి a.c cooling సరిగ్గా రాదు. పైన మోటార్ మీద లోడ్ ఎక్కువ పెట్టి ఊరక ఫ్యాన్ విపరీతమైన శబ్దం వస్తుంది అనమాట. ఫ్యాన్ బర్ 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 అంటది. ఇప్పుడు నేను క్లీన్ చేసిన తర్వాత శబ్దం పోయి స్మూత్గా ఉంది. అంటే మనం క్లీన్ చేసుకోమని కాదు, మీరు మెకానికల్ అయినా తీసుకొచ్చుకొని 3 నెలలకు ఒకసారి a.c service చేయించుకోవాలి. సంవత్సరానికి ఒకసారి వాటర్ సర్వీస్ చేసుకుంటే బాగుంటుంది. ఇక నేను ఈ ఫ్యాన్ ఈ బ్లోయర్ గురించి చెప్పడానికి నేను ఇదంతా చెప్తున్నా. ఇది తెప్పించుకొని నేను దానివల్ల గాలి కొట్టుకుంటున్నా. ఒకసారి ట్రై చేసే బాగానే ఉంది, తర్వాత ట్రై చేసే బాగానే ఉంది. ఇంక అప్పటి నుంచి నేను ఇలాగే హెయిర్ కొట్టుకుంటున్నా జాగ్రత్తగా. చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయకపోతే అసలు మిషన్ మోటార్కే దెబ్బ, అది చాలా ఇబ్బంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇలా సొంతంగా ప్రయోగాలు అయితే చేయొద్దు దయచేసి. ఇక నేను ఇలా సర్వీస్ చేసుకున్న తర్వాత మావిడైతే సర్వీస్ చేసిన చెప్పి దాన్ని నువ్వు పాడు చేస్తావు, వాళ్ళు పిలిపి చేర్చుకోవచ్చు అని ప్రతిసారి ఇలాగే గోల్ చేస్తుంది. చేయించుకోవచ్చు అండి, కానీ నా దగ్గర బడ్జెట్ లేక ఎట్టయితే అట్టయితే నేనే చిన్నగా ఈ మిషన్ పెట్టుకుని గాలి మాత్రమే కొడతాను, నేను ఇంకేం చేయను, ఇంక హెయిర్ కొడతా అంతే. ఆ డోర్లు తీసి హెయిర్ కొట్టి ఆ మెస్సులు కడిగి బిగించుకుంటాను అంతే, ఫిల్టర్లు. దానివల్ల కొంతవరకు మనకు బాగానే పనిచేస్తుంది. ఇది ఎప్పుడైతే ఆ మెస్సులన్నీ బ్లాక్ అయిపోతాయో మనకి మోటార్ మీద లోడ్ ఎక్కువైపోయి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. అన్నట్టు మీకు ఈ డైకిన్ a.c కరెంటు బిల్లు ఎంత వస్తుందో చెప్పలేదు కదండి. మాకైతే కరెంటు బిల్లు జనరల్గా a.c బిగించుకోకముందు చాలామంది అన్నారు మాకు 6,000 వస్తుంది, మాకు 4,500 వస్తుందని. అందుకని మేము ఆలోచన చేసి ఇన్వర్టర్ a.c తెప్పించుకున్నాం డైకిన్. మా అమ్మాయి ఇది అంతా ఆన్లైన్లో చూసి రేటింగ్ చూసి ఇది ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. మేము షాప్లోనే కొనుక్కున్నాం, ఆన్లైన్లో తెప్పించలేదు. ఈ a.c మొత్తం మనకి ఇది బిగించేటప్పటికి ఆ రోజు ఈ మొత్తం ఖర్చులు ఏదైతే మీ ఇన్వర్టర్ a.c అయితే మీ స్టెప్లైజర్ అయితే మీ ఆ పాయింట్ a.c point పెడతారు కదా, అదైతే మొత్తం స్విచ్ అవన్నీ దీనికి లేవు కాబట్టి మేము ఉండే ఇంట్లో బెడ్రూమ్లో ఉంది, హాల్లో లేదు. అవన్నీ బిగించుకున్నాక మొత్తం మాకు 50,000 అంత ఖర్చు అయింది. అబ్బా అంత ఖర్చు అన్నారు, 35,000 కూడా ఏసీలు వస్తున్నాయి, 30,000 కూడా వస్తున్నాయి కదన్నారు. ఇది కంపెనీని బట్టి కదా అండి 50,000 దాకా ఖర్చు అయింది మొత్తం. జనరల్గా వాళ్ళ సర్వీసు వాళ్ళకి బిగించిన దానికి మొత్తానికి కలిపి 50,000 అయింది. 50,000 రూపాయలు ఖర్చు అయినందుకు ఆ రోజు కొంచెం మనకు బాధ అనిపించినా దీని కరెంటు బిల్లు మటుకు చాలా సేవ్ అండి. కరెంటు బిల్లు మేము రోజుకి 16 గంటలు a.c వాడతాం మినిమం. ఎండాకాలం అయితే 16 నుంచి 18 గంటల దాకా కూడా వాడతాము. బాగా ఎండాకాలంలో 18 గంటలు మనం a.c వాడితే మాకు వచ్చే బిల్లు అంటే మేము 26,000 మీద పెట్టుకుంటాం అనమాట గది టెంపరేచరు. మాకు వచ్చే బిల్లు 2,000 2,000కి మించి దాట్ల, 2,100కి మించి, నిజంగా నిజాయితీగా చెప్తున్నా 2,100 దాటలేదు. జనరల్గా వచ్చే బిల్లు అయితే 1,200 1,300 వస్తుంది మనకి 6 నెలల పాటు. అంటే జూలై నుంచి వర్షాలు అవి పడుతుంటాయి కదా, ఇంకా తర్వాత చలికాలం వస్తుంది కదా, సరాసరి జనరల్గా బిల్లు 1,100 1,200. చలికాలం జనవరి ఫిబ్రవరి నెలలో అయితే 800 దాటదు బిల్లు. జనరల్గా మనకి ఇంటి కరెంటు బిల్లు 600 వస్తుంది, ఫ్రిడ్జ్లో అవి ఉండేవి కాబట్టి. సరాసరి a.c బిగించుకోవడం వల్ల మాకు అదనంగా వచ్చిన కరెంటు బిల్లు ఎంత అంటే 800 వస్తుంది మాకు సరాసరి. కూలర్లు తెచ్చుకుంటే ఏమైందంటే ప్రతి సంవత్సరం అది సర్వీస్ చేయించాలి, దానికి చాలా ఖర్చు అవుతుంది. పైగా అది ఇంట్లో అడ్డం, మనం ఉండే చిన్న చిన్న గదుల్లో కదా, ఈ ఇరుకు గదుల్లో ఆ కూలర్ చాలా అడ్డం. అంత ఫస్ట్లో మేము కూలర్ ఒక 6-7 సంవత్సరాలు వాడాం, చాలా అడ్డం అనమాట కూలరు. అందువల్ల ఏసీయే బెస్ట్ అని చెప్పి నేను నిదానంగా కొంచెం డబ్బులు వచ్చిన తర్వాత చూసుకొని చాలా సంవత్సరాలు వెయిట్ చేసి వెయిట్ చేసి a.c కొన్నా. ఏసీలో డైకిన్ a.c అయితే చాలా బాగా పనిచేస్తుంది మాకైతే. ఇంక మిగతా వాళ్ళ సంగతి మాకు తెలియదు. మాకైతే మాకు వచ్చే విధానం కరెంటు బిల్లు ప్రకారం చెప్తున్నాం. ఇంక అంతా అయిపోయింది. నేను కిందకి దిగేటప్పుడు స్టూల్ కొంచెం కదిలింది, మావిడైతే కంగారు పడిపోయింది. మనం కష్టపడి మన లక్ష్యం అంతా కూడా అది క్లీన్ చేయాలి. రాత్రి తెల్లవారులు సౌండ్ వస్తుంది, అందుకని పొద్దున్నే లేచి ఎలాగైనా దాన్ని సర్వే చేయాలనుకున్నా చేశాను. హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఇదండి మొత్తానికి ఈ వీడియో అయితే. Thank you అండి, బాయ్ బాయ్.